హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రభుత్వానికి జగన్ భారీ షాక్. ఢిల్లీలో జూలై 24న ధర్నా. ఈ వివరాల్లోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పుతున్నాయన్న వైఎస్ జగన్ దీనిపై ఢిల్లీ వేదికగా ధర్నా చేస్తున్నట్టు ప్రకటించారు. జూలై 24వ తేదీన ఢిల్లీలోని వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి ధర్నా చేస్తున్నట్లు వైఎస్ జగన్ ప్రకటించారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి ఏపీలో నెలకొన్న భయానక పరిస్థితులను ఆయనకు వివరిస్తామని జగన్ చెప్పారు. అలాగే ఏపీలో రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేస్తామని జగన్ ప్రకటించారు. రషీద్ హత్య కేసుపై హైకోర్టులో కేసు వేస్తామన్నారు. రషీద్ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. రాజకీయ కక్షలతోనే రషీద్ హత్య జరిగిందని, అయితే పోలీసులు మాత్రం వ్యక్తిగత కారణాలంటూ క్రియేట్ చేశారని ఆయన మండిపడ్డారు. పుంగనూరులోని గురువారం నాడు ఎమ్మెల్యే, ఎంపీలపైన రాళ్లు వేశారని మీడియాకు వివరించారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో 45 రోజుల్లో 36 రాజకీయ హత్యలు జరిగాయని వైఎస్ జగన్ ఆరోపించారు. 300కు పైగా హత్యాయత్నం ఘటనలు జరిగాయని, 560 చోట్ల ప్రైవేటు ఆస్తులు ధ్వంసం చేశారని జగన్ ఆరోపించారు. వీటితో పాటుగా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం జరిగిందన్న వైఎస్ జగన్ ఇంత జరుగుతున్నా పోలీసులు ప్రేక్షక పాత్రలకే పరిమితమయ్యారని ఆరోపించారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే వైఎస్ జగన్ కీలక ప్రకటన చేశారు. ఏపీలోని పరిస్థితులను ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్లేందుకు ఢిల్లీలో జూలై 24న ధర్నా నిర్వహిస్తున్నట్లు వైఎస్ జగన్ ప్రకటించారు. తమ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో కలిసి ధర్నా చేస్తామన్న వైఎస్ జగన్ అనంతరం మోదీని కలిసి రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేస్తామని ప్రకటించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.